ఈరోజు స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా ఆవిడ ఘననివాళులు అర్పిస్తూ మన బొమ్మన రామచంద్రరావు జాంపేట ప్రాథమిక పాఠశాలలో పిల్లలందరికీ పుస్తకాలు పంపిణీ, పెన్నులు, స్వీట్లు పంచిపెట్టడం జరుగుతుంది. ఇది మా అమ్మగారి జ్ఞాపకార్థం, పట్నాల వెంకట సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం వారి నిమిత్తం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. నా పేరు పట్నాల శ్రీనివాస్, హోమనేట్ డిస్ట్రిక్ట్ చైర్మన్, నగర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు. ఇక్కడ హెడ్ మాస్టర్ గారు ఏం పేరు, శ్రీనివాస్ గారు, మన రాజకుమార్ గారు, కాంగ్రెస్ రాజశేఖర్ గారు, కాంగ్రెస్ నాయకులు అందరి కూడా ఇక్కడ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఆవిడ సేవలు, ఇందిరాగాంధీ గారి సేవలు ఎంతో చేసిన దేశానికి, ఆవిడని మర్చిపోకుండా ఈ రోజు ఆవిడ జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాంటి కాంగ్రెస్ పార్టీ యాభై ఆరు సంవత్సరాలు పాలించి ఎంతో దేశాన్ని పురోగతికి నిదర్శనమైంది. అటువంటి కాంగ్రెస్ పార్టీని ఈ రోజు తొంగలోకి తొక్కి ఇతర పార్టీలన్నీ కూడా చాలా దారుణంగా విమర్శిస్తున్నాయి. కానీ అలాంటి వాళ్ళందరూ కూడా తగిన గుణపాఠం మళ్ళా ప్రజలందరూ చెప్తారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజలందరికీ కూడా సామరస్యంగా ప్రశాంతంగా జీవించే హక్కుని కల్పిస్తుందని నేను ఆశిస్తున్నాను.
మన ప్రియతమ మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి ఇందిరాగాంధీ గారి నూట ఎనిమిదవ జయంతి మన పట్నాల కాంగ్రెస్ టౌన్ సెక్రటరీ పట్నాల శ్రీనివాస గారి ఆధ్వర్యంలో వాళ్ళ అమ్మగారు ఏం పేరండి, పట్ పట్నాల వెంకట సుబ్బమ్మ గారు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పట్నాల శ్రీని గారు ఈ కార్యక్రమం చేస్తున్నారు.
సుబ్బమ్మ గారు.
ఇక్కడ స్కూల్ పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, చాక్లెట్స్ అన్ని ఇస్తున్నారు. కాబట్టి ఆవిడ మన భారత తొలి ప్రధానిగా, భారత మహిళా తొలి ప్రధానిగా దేశానికి ఎన్నో సేవలు చేసింది ఆవిడ. ఆవిడ ఆవిడ పేరు ఇందిరా ప్రియదర్శిని, అసలు పేరు ఇందిరా ప్రియదర్శిని, ఇందిరా ఇందిరా అంటారు. ఉక్కు మహిళగా భారతదేశంలో ఆవిడ పేరు కాంచింది. ఎన్నో ప్రణాళికలు తీసుకొచ్చింది ఆవిడ దేశానికి. అలాంటి మహిళా ప్రధాని లేకపోవడం మనకు చాలా బాధాకరం. కాబట్టి తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో వస్తే అందరూ పేదలు, బీసీలు, అన్ని వర్గాలు కూడా సుఖపడతారని కోరుకుంటూ విరమిస్తున్నాం.